నమస్తే, welcome to S K nine news.
Shri Sathya Sai జిల్లా కొత్త చెరువు మండలం కమ్మవారిపల్లి నారాయణపురం గ్రామం నందున నూతనంగా ప్రతిష్ఠించిన విగ్రహ ప్రతిష్ఠ నాభిశిలా సహిత శీతల యంత్ర విగ్రహ ప్రతిష్ఠ సందర్భంగా ఈ రోజు మండల పూజా కార్యక్రమం జరిగింది. ఉదయాన్నే నూట ఇరవై ఎనిమిది కలశాలతో స్వాముల వారికి అభిషేకం కార్యక్రమం, శ్రీ మహాగణాధిపతి పూజ, పుణ్యహావచనం, శ్రీ గురుభ్యో నమః, శ్రీ మాత్రే నమః. ఈ యొక్క జగత్తు మతానికి కూడా ప్రకృతి రూపంగా శక్తిగా వ్యవహరిస్తున్నటువంటి ఆ జగన్మాతకు నమస్కరిస్తూ కమ్మవారిపల్లి నారాయణపురం గ్రామస్తులకి వారి గ్రామ శ్రేయాభివృద్ధికి వారి గ్రామం ఎప్పుడూ కూడా అష్టైశ్వర్యాలు కల్పించాలని శ్రీ గ్రామ సీతని ప్రార్థన ఒక మాసం రోజు కృతమే చేయడం జరిగింది. మూర్తి హోమం, కుంభాభిషేకం, అదేవిధంగా ఈ యొక్క శివలింగ దేవత గ్రామస్తులైతే నిత్యం కూడా ఎంతో అద్భుతమైనటువంటి అర్చనలు ఆచరిస్తారు. వారి గ్రామం ఎంతో చక్కగా అభివృద్ధి చెందుతుంది. మాకు ఉన్న అనుభవాలు చెబుతున్నాయని పెద్దలు చెప్పడం జరిగింది. మూర్తాయో హోమ కార్యక్రమం గ్రామ ప్రజల సహకారంతో ఈ రోజు అంగరంగ వైభవంగా జరిగింది. అనంతరం గ్రామ పెద్దలు మాట్లాడుతూ గత అరవై సంవత్సరాలుగా గ్రామ దేవత గొడ్రాయి లేని సందర్భంగా ఈ రోజు గ్రామ పెద్దల అధ్యక్షతన ప్రతిష్ఠించబడింది. మాకు మా పల్లెకు ఎంతో గౌరవంగా, ఎంతో ఆనందంగా, సంతోషంగా ఉంది అని పేర్కొన్నారు. ఈ కార్యక్రమాన్ని బ్రహ్మం గారి మఠం వారి కుమారులు బ్రహ్మశ్రీ ఆధ్వర్యంలో గ్రామ ప్రజల సహకారంతో ఈ కార్యక్రమం.
మేము నలభై రోజుల క్రితము మన వీరబ్రహ్మం గారు స్వాములు వచ్చి ఇక్కడ అమ్మవారు ప్రతిష్ఠ చేసినాము. ఆ రోజు నుండి నలభై రోజుల పాటు ఊర్లో వేరే రథం నలభై రోజుల పాటు మండలం పూర్తిగా పూర్తి చేశారు. ఆ రథం ఈరోజు పూర్తి కంప్లీట్ అయిపోయింది. కంప్లీట్ అయిన తర్వాత స్వాముల వారు ఈరోజు కూడా వచ్చి పూజలు అక్కడి నుండి వచ్చి బాగా ఘనంగా మాకు ఏ ఇబ్బంది లేకుండా సహకరించి చేసి ఈరోజు కంప్లీట్ చేశారు. రేపటికి ఈ రథం పూర్తి అయిపోతుంది. రేపటి నుండి బంధువులు వర్గంగా బంధువులు పూర్తి వచ్చి మొత్తం ఎక్కడెక్కడ ఉండేవాళ్ళు బంధువులు ఫ్రెండ్స్ పూర్తి వచ్చి పూర్తితో పాటు జాతర రేపు స్టార్ట్ చేస్తాం.
సత్యసాయి జిల్లా కొత్తచెరువు మండలం బండ్లపల్లి గ్రామ పంచాయతీ నారాయణపురం గ్రామంలో మేము గ్రామస్తులందరూ ఏకమై బొడ్రాయి వేటకు ఏర్పాటు చేసుకొని గత నలభై ఐదు రోజుల క్రితం బొడ్రాయి ప్రతిష్ఠ చేసి అప్పటి నుండి ఇప్పటిదాకా అందరూ ని నిష్ఠగా ఉండి ఈరోజు రేపు అనగా పదహారవ తేదీ జాతర ప్రోగ్రాం పెట్టుకున్నాము. ఊరందరూ గ్రామస్తుల సమక్షంలో అందరూ ఏకమయ్యి ఈ రేపు విందు కార్యక్రమం ఏర్పాటు చేసుకున్నాము. కనుక మా గ్రామం అంతా అందరూ ఒకరికొకరు సహకరించుకొని ఈ కార్యక్రమాన్ని రేపు జాతర చేసుకుంటున్నాము. ఈ బుడ్రాయి వేసిన సందర్భంగా మా మా రాజకీయ నాయకులు అనగా మా పుట్టపర్తి ఎమ్మెల్యే పల్లె సింధూరారెడ్డి గారు, తర్వాత పల్లె రఘునాథ్ రెడ్డి గారు, నిమ్మల కిష్టప్ప గారు, పార్థసారథి గారు అందరూ మా గ్రామానికి తప్పనిసరిగా వస్తారు. కాబట్టి వాళ్ళని కూడా సవితమ్మ కొన్ని ప్రోగ్రాం వలన రా రాలేకపోతున్నది. కాబట్టి మిగతా వాళ్ళంతా వస్తారు. ఈ ప్రోగ్రాంను వాళ్ళు కూడా జయప్రదం చేయాలని మరీ మరీ కోరుతున్నాను.
శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. జగన్మాత శ్రీ ఈశ్వరి మహాదేవే నమః. నేడు నారాయణపుర గ్రామం నందు నూతనంగా ప్రతిష్ఠించినటువంటి నాభిశిలా సహిత శీతలా యంత్ర విగ్రహ ప్రతిష్ఠ సందర్భంగా ఈరోజు మండల పూజా కార్యక్రమం జరిగింది. ఉదయాన్నే శత అష్ట నూట ఎనిమిది కలశాలతో స్వాముల వారికి అమ్మవారికి అభిషేక కార్యక్రమము, శ్రీ మహాగణాధిపతి పూజ, పుణ్యావచనము. శ్రీమాత్రే నమః. నేడు నారాయణపుర గ్రామమునందు నూతనంగా ప్రతిష్ఠించినటువంటి నాభిశిలా సహిత శీతలాదేవి యొక్క విగ్రహ ప్రతిష్ఠ కార్యక్రమంలో భాగంగా నేడు మండల పూజా కార్యక్రమం. ఉదయాన్నే విగ్రహమూర్తులకు నూట ఎనిమిది కలశాలతో అభిషేక కార్యక్రమము మరియు శ్రీ మహాగణాధిపతి పూజ, పుణ్యాహవాచనము, తర్వాత మూర్త హోమ కార్యక్రమం జరుగుతూ ఉంది. ఈ యొక్క కార్యక్రమంలో ఆ యొక్క కార్యక్రమాన్ని బ్రహ్మంగారి మఠం ఈశ్వరిదేవి మఠం పూర్వ మఠాధిపతుల వారి కుమారులు బ్రహ్మశ్రీ వీరేస్వాముల వారి ఆధ్వర్యంలో గ్రామ ప్రజల సహకారంతో ఈ కార్యక్రమం చేయడం జరుగుతూ ఉన్నది.
గ్రామము కొత్తచేరు మండలము, సత్యసాయి డిస్టిక్. మాకు గత అరవై సంవత్సరాలుగా మా ఊర్లో ఊరు దేవత బుడ్రాయి లేని ఆధ్వర్యంగా ఇప్పుడు కొత్తగా నిర్మించబడినది. మాకెంతో సంతోషంగా ఉన్నది.
చాలా సంతోషంగా వీరస్వాముల్ని బాగా చేసిన కార్యక్రమాన్ని పొగుడుతున్నారు. కానీ మా గ్రామం అయితే ఇటు నుంచి పంటలు పైర్లు బాగా రావాలని ఆశిస్తున్నాం.
తల్లి ఆశీస్సులతో గ్రామ ప్రజలందరూ బాగా సహకరించి మా మా గ్రామంలో పూజలన్నీ బాగా జరిగినాయి.
నమో దేవ్యే మహాదేవ్యే శివాయే సతతం నమః. నమ ప్రకృత్యే భద్రాయే నేతా ప్రణదాస్మృత. యాదేవి సర్వభూతేషు శక్తిరూపేణ సంస్థిత నమస్తస్యే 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 నమో నమః. ఈ యొక్క జగత్తు మొత్తానికి కూడా ప్రకృతి రూపంగా శక్తిగా వ్యవహరిస్తున్నటువంటి ఆ జగన్మాతకు నమస్కరిస్తూ నారాయణపురం గ్రామస్తులకి వారి గ్రామ శ్రేయోభివృద్ధికి వారి గ్రామము ఎప్పుడూ కూడా అష్టైశ్వర్య భోగభాగ్యాలు కల్పించాలని శ్రీ గ్రామ శీతలి ప్రాకారశిల నాభిశిలా దేవత ప్రతిష్టా కైంకర్యము ఒక మాసం రోజు క్రితమే చేయడం జరిగింది. తదుపరి ఈరోజు మండలార్చన మండలాభిషేక పూజను కూడా ఎంతో వైభవపేతంగా అష్టోత్తర శత ఘటాభిషేకంతో ఈ కైంకర్యం మొత్తం కూడా పూజ పూర్తవడం జరుగుతుంది. తదుపరి అమ్మవారికి విశేషంగా మూర్తి హోమము, కుంభాభిషేకము, అదేవిధంగా పూర్ణావతి కైంకర్యాలు కూడా మరి కొద్దిసేపట్లో కార్యక్రమాలు జరుగుతాయి. ఈ యొక్క నాభిశిల శీతలి మహాయంత్ర దేవత ఎంతో విశిష్టమైనదని మనకు ఆగమ శాస్త్రాలు చెబుతూ ఉన్నాయి. ఈ శీతలి మహాదేవిని ఏ గ్రామస్తులైతే నిత్యము కూడా ఎంతో అద్భుతమైనటువంటి అర్చనలు, పూజా కైంకర్యాలు, అభిషేకాదులు ఆచరిస్తారో వారి గ్రామము ఎంతో చక్కగా అభివృద్ధి అయిందని మా యొక్క అనుభవంలో, అదేవిధంగా పూర్వీకులు పెద్దలు చెప్పిన మాటల్లో మేము వింటూ ఉన్నాం. అదేవిధంగా ఈ నారాయణపురం గ్రామస్తులు కూడా ఈ శీతలిదేవి నాభిశిల అమ్మవారిని కూడా ఎంతో అద్భుతంగా అర్చన పూజాదులు కూడా కైంకర్యాలన్నీ కూడా వారు ఆచరించి వీరి గ్రామము ఎప్పుడూ కూడా సస్యశ్యామలంగా ఉండాలని కోరుకుంటూ ఆ జగన్మాతను ప్రార్థన చేసుకుంటూ ఉన్నాం.
అందరికీ నమస్కారం అండి. గత నలభై ఐదు రోజుల కిందట మేము బుడ్రాయి ప్రతిష్ఠించడం జరిగింది నారాయణపురం గ్రామంలో. రేపు అనగా మేము ఊరి దేవర మొత్తం అంతా నాన్ వెజ్ ఇక్కడ జరుపుకుంటున్నాము. దాని మూలంగా అందరినీ ఊరంతా ఏకమయ్యి ఊరి పెద్దల సమక్షంలో ఈ పండగని అందరము చాలా కోలాహలంగా జరుపుకుంటున్నాం. మేమంతా సాఫ్ట్వేర్ ఉద్యోగులము. మేము కూడా అందరము ఎక్కడి నుంచినో బెంగళూరు నుంచి, హైదరాబాద్ నుంచి, చెన్నై నుంచి అందరూ కూడా ఈ పండగ కోసం ఎప్పటి నుంచో ప్రిపేర్ అయ్యి అందరూ రెండు రోజుల ముందరే వచ్చాము ఇక్కడికి. సో దీనికి ముఖ్య అతిథులుగా మా లోకల్లో ఉన్న రాజకీయ నాయకులు పల్లె సింధూరారెడ్డి గారు, పల్లె రఘునాథ్ రెడ్డి సారు, ఇక్కడ లోకల్ ఎం మంత్రి వచ్చి పార్థసారథి, అలాగే సవితమ్మ గారు, మేమందరికీ ఇన్విటేషన్ చేయడం జరిగింది. వాళ్ళు కూడా వస్తామని చెప్పి హామీ ఇచ్చారు. ఈ ఫంక్షన్ని అందరూ ఘన విజయంగా సంతోషంగా జరుపుకుంటామని ఆశిస్తున్నాము.
శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీమాత్రే నమః. యాదేవి సర్వభూతేషు శక్తిరూపేణ సంస్థిత నమస్తస్యే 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 నమో నమః. కమ్మవారిపల్లె గ్రామంలో ఈరోజు ప్రతిష్టా మహోత్సవం జరిగినటువంటి తర్వాత నలభై ఒకటో రోజు శతైక కుంభాభిషేక మహోత్సవము, అనంతరము గణపతి పూజ, పుణ్యాహవాచనము, కంకణధారణ, మహా ఎన్నోటువంటి మహాయజ్ఞము కూడా జరిగినది.
శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. యా దేవి సర్వభూతేషు శక్తిరూపేణ సంస్థితః నమస్తస్యై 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 నమో నమః. కమ్మవారిపల్లి గ్రామంలో ఈ యొక్క నాభిశీల శీతల యంత్ర ప్రతిష్ఠ మహోత్సవం మండల పూజ అనంతరం ఉదయమున ప్రాతకాలమున నూట ఎనిమిది కలశాల అభిషేకము, తదనం దాని తర్వాత మహాగణపతి పూజ, పుణ్యవాచనము, తర్వాత అమ్మవారికి పంచామృత అభిషేకం జరిగినది. తర్వాత అదేవిధంగా గ్రామంలో అందరూ కూడా బాగుండాలని కోరుకుంటూ పాడి పంటలతో పశు శిశువులతో అందరూ కూడా సంరక్షణగా ఉండాలని, అందరూ కూడా కలిసి ఉండాలి, కలిసి మెలిసి ఉండాలని కోరుకుంటూ ఆశిస్తున్నాం.
శ్రీరస్తు శుభమస్తు. కమ్మవారిపల్లి గ్రామమందు గ్రామ దేవతను గ్రామ దేవత స్థాపన చేసి కలిసి పూజ, గణపతి పూజ అన్నీ చేసినారు.